స్థానిక 14వ వార్డు సోమవారం స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ కార్మికులతో కలిసి పనిచేశారు. అంతేకాకుండా సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. వారంలో ఒకరోజు రాత్రి 500 మందితో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని భావిస్తున్నాం. ఎన్సీసీ క్యాడెట్స్, సోషల్ వర్కర్స్తో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అన్నారు.
మరి ప్రభుత్వం వచ్చి ఉమ్మడి కూటమి ద్వారా మనం 6 నెలలు గడిచింది. మరి 6 నెలల నుంచి కూడా ఈ narasaraopet పట్టణాన్ని శుభ్రం చేసుకుంటూ, కాలువలో పొడుగు తీసుకుంటూ, రోడ్లో గుంటలు పూడ్చుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని ఉమ్మడి కూటమి ముందుకు తీసుకెళ్తుంది. మరి ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మరి ఇప్పుడైతే క్రిస్మస్ టైం కాబట్టి మేమందరం కూడా సెమీ క్రిస్మస్ ఫంక్షన్స్ జరుగుతున్నాయి. మరి 25 నుంచి మళ్ళీ 25 దాకా సెమీ క్రిస్మస్ జరుగుద్ది. మరి ఇటువంటి కార్యక్రమంలో చర్చిలు ఎక్కడైతే ఉన్నాయో వాటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కాలువలు శుభ్రం చేయించడం, రోడ్లు శుభ్రం చేయించడం, చెత్తను ఏరివేయటం. మరి ఈ కార్యక్రమంలో చర్చి ఫాదర్లు కానీ, పాస్టర్లు గారు, అదేవిధంగా దైవజనులు, దైవకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు అండగా ఉంటున్నారు. ఎందుకంటే ఎవరి ఏరియా వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, అన్నీ ప్రభుత్వమే చేయాలంటే కష్టం కాబట్టి ప్రభుత్వం తన వంతు పని అది చేస్తుంది. మున్సిపల్ అధికారులు, మున్సిపల్ శానిటరీ వర్కర్స్ కూడా కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. 10 మంది శానిటరీ వర్కర్స్ ఉంటే ఒక 20-30 మంది మన పబ్లిక్ ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ప్రతి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో ఇప్పుడు చర్చిలో ఉన్నాము. మరి పాస్టర్ గారు కూడా మాకు అండగా ఉండి ఏరియా అంతా శుభ్రం చేయడానికి మాకు పూర్తిగా మరి అండగా ఉన్నారు. కాబట్టి ఇది కష్టం అనుకోకుండా ఇష్టంగా అందరం కూడా చేస్తున్నాము.